హాయ్ అండి, welcome to healthy home foods. ఈరోజు మీకు బోడ కాకరకాయ, కొన్ని ప్రదేశాల్లో ఆ kakara kaya అని కూడా అంటారు. దీన్ని ఫ్రై ఎలా చేసుకోవాలో చెప్తాను, చూసి ట్రై చేయండి. ఈ వీడియోలో మనం ఒక స్పెషల్ పొడి వేస్తామండి, అది మనమే తయారు చేసి. సో అది తప్పకుండా వేసి ట్రై చేయండి, చాలా టేస్ట్ బాగుంటుంది అది వేయడం వల్ల. అండ్ ఈ కాకరకాయ అనేది కొంచెం కాస్ట్ ఎక్కువ అండి నార్మల్ కాకరకాయ కంటే, కానీ ఇందులో హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ అండ్ చేదు కూడా చాలా తక్కువ ఉంటుంది. మార్కెట్లో అంత ఈజీగా దొరకదు, కానీ దొరికినప్పుడు మాత్రం తప్పకుండా వండుకొని ట్రై చేయండి. సో దీనికోసం ముందుగా బోడ కాకరకాయల్ని నిలువుగా కట్ చేసి గింజలు తీసేసుకొని ఒక ఉప్పు పసుపు వేసి బాగా క్లీన్ చేసుకోండి. మీకు గింజలు నచ్చితే ఉంచుకోండి, బట్ పండిన వాటిలో గింజలు గట్టిగా ఉంటాయి. సో ఆ గింజల్ని మాత్రం తప్పకుండా తీసేయండి. సో ఇలా ఒక హాఫ్ గ్లాస్ are గ్లాసుడు నీళ్లు పోసుకొని ఇలా బాగా పైకి కిందకి తిప్పుతూ మూత పెట్టుకుంటూ ఇలా ఉడకబెట్టుకోవాలండి. ఇలా ఉడకబెట్టుకోవడం వల్ల వేయించినప్పుడు ఈజీ అవుతుంది మనకే. సో చూడండి, ఈ విధంగా కొంచెం మెత్తబడేలాగా ఉడకబెట్టుకోవాలి. చూడండి, మెత్తబడ్డాయి. సో వీటిని అన్నిటిని కొంచెం నీళ్లు వాడ్చుకొని తీసుకొని ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకోండి. సో ఇప్పుడు మన స్పెషల్ పొడి తయారు చేద్దామండి. ఆ స్పెషల్ పొడి కోసం ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని పల్లీలు వేసుకోండి. ఇందులో ఏం ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. సో పల్లీలని ఇలా నార్మల్గానే ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, అండ్ అదేవిధంగా తిప్పకపోయినా మాడిపోతాయి. సో తిప్పుతూ బాగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం స్ప్లిట్ అయ్యే విధంగా వేగాయి. సో వీటిని తీసుకుని పక్కన ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో కొంచెం నువ్వులు వేసుకోండి, మీకు నచ్చినన్ని వేసుకోండి. సో ఈ నువ్వుల్ని కూడా ఇలా తిప్పుతూ వేయించాలండి, ఒకేసారి తిప్పకపోతే మాత్రం మాడిపోతాయి. చూడండి, ఇలా చిటపటలాడేలాగా వేయించండి. సో వేయించిన వాటిని పక్కన పెట్టేసుకోండి. ఇందాక పక్కన పెట్టుకున్న పల్లీలు పొట్టు నీట్గా ఇలా తీసేసుకోండి. తీసుకొని ఇలా జాలి యూస్ చేయడం వల్ల ఎటు చిందరవందర అవ్వకుండా నీట్గా వస్తాయి. మా మమ్మీ ఇప్పుడు ఇదే టెక్నిక్ యూస్ చేస్తారు. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మిక్సర్ జార్లో మన పల్లీలు నువ్వులు వేసుకొని దాంతోపాటు ఒక 8 నుంచి 10 ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోండి. వేయించుకున్న వాటిని ఇలా కొంచెం పొడి పొడిగా పట్టుకోండి, లైక్ మరీ మెత్తగా కాదు, కొంచెం పొడి పొడిగా ఉంటే మనకి తినేటప్పుడు చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మన మెయిన్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. దీనికోసం ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని అది వేగాక జీలకర్ర ఆవాలు వేసుకొని దాంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకోండి. కొంచెం సేపు వేయిస్తే సరిపోతుంది. దీంట్లోనే పచ్చిమిర్చి వేసుకొని కొంచెం సేపు వేయించండి. అది కూడా వేగిన తర్వాత మన ఉల్లిపాయ ముక్కలు తీసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కొంచెం సేపు వేయించుకోండి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత కొంచెం తెల్లబడిన తర్వాత మన కాకరకాయ ముక్కలు వేసేయండి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేయించొద్దండి, ఎందుకంటే కాకరకాయతో పాటు ఉల్లిపాయ ముక్కలు కూడా వేగుతాయి. అదే ముందే ఉల్లిపాయ ముక్కలు వేస్తే మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి మాడిపోతాయి కాకరకాయ వేగే టైంకి. సో చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెం మంచిగా వేపుతూ ఉండండి. మూత పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా డైరెక్ట్గా వేపుకోవడం వల్ల వాటర్ కూడా ఎవాపరేట్ అయిపోతూ మనకి కాకరకాయ అనేది బాగా వేగుతుంది. ఇలా చూడండి, ఈ విధంగా వేగింది. ఇంకొంచెం సేపు వేయించండి. ఆల్మోస్ట్ చూడండి, మన ఉల్లిపాయ ముక్కలు కాకరకాయ ముక్కలు సమానంగా వేగాయి ఒకటేసారి.
ఇలా వేగిన తర్వాత కారం అన్నీ వేసుకోండి. కారం కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, నార్మల్గా తినే వాళ్ళైతే నార్మల్గా వేసుకోవచ్చు. ఈ కారం వేసుకున్నాక పసుపు, అలాగే ఇందులోనే కొంచెం ధనియాల పొడి, అలాగే గరం మసాలా వేసాము. ఇందులోనే మనకి ఇంకా సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేస్తున్నానండి. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి. ఈ మసాలాలన్నీ బాగా మన కాకరకాయ ముక్కలకి బాగా పట్టే విధంగా బాగా కలపండి. ఇలా కలుపుతూ వేయించుకోవాలండి కొద్దిసేపు, ఒక 3-4 మినిట్స్ వేయించుకోవాలి. చూడండి, బాగా మన కాకరకాయ ముక్కలకి కారం అవన్నీ బాగా పట్టాయి. సో ఈ విధంగా వేయించుకుందాం. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న స్పెషల్ పొడి ఇందులో వేసి వేయించుకోవాలండి. ఇంతకు ముందే నువ్వులు పల్లీలు ఆల్రెడీ వేయించాం కాబట్టి ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. సో స్లిమ్ మంటలో పెట్టి ఇలా తిప్పుకుంటూ వేయించుకోండి. మనం ఎల్లుల్లిపాయ ఏమంటారు పచ్చిదనం పోయేంత వరకు వేయించండి. కొంచెం సేపు వేయిస్తే సరిపోతుంది. చూడండి, ఇలా తిప్పుకుంటూ బాగా వేయించుకోవాలి. అంతేనండి, బాగా వేగినాయి. ఇలా వేగిన తర్వాత దీంట్లో కొత్తిమీర వేసుకుంటే మన రెసిపీ అయిపోయింది. సో ఇలా కొంచెం సేపు కొత్తిమీర వేయించిన తర్వాత కూడా కొంచెం తిప్పుకొని వేయించుకోండి. ఇది ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఈ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే చేదు ఉండదు కాబట్టి. సో అండ్ హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువ. సో తప్పకుండా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. అండ్ మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే please subscribe to our channel and supporters Healthy Home Foods. Thank you.